ఆమె ఒక సింగర్. పాడింది కొన్నే అయినా అన్నీ ఇండస్ట్రియల్ హిట్స్. ఈమె పాట పాడితే చాలు సినిమా హిట్ అన్న ముద్ర పడిపోయింది. ఒక్క సింగరే కాదు, యాక్టర్, డబ్బింగ్ ఆర్టిస్ట్ కూడా. కానీ జీవితంలో జరిగిన కొన్ని సంఘటనల కారణంగా సొంత ఇండస్ట్రీని లీకుల పేరిట అతలాకుతలం చేసేసింది. ఆ తర్వాత ఇండస్ట్రీకి దూరమైపోయింది. మళ్లీ వచ్చి మరిన్ని షాకింగ్ విషయాలతో రోజూ వార్తల్లో నిలుస్తున్నారు. ఆమెవరో కాదు, సింగర్ సుచిత్ర. తాజాగా తన మాజీ భర్త కార్తీక్ ధనుష్ గే అని, కమల్హాసన్ ట్రాన్స్జెండర్ అని చెప్పి బాంబు పేల్చింది. అంతేకాకుండా త్రిష, వనితా విజయ్ కుమార్పై వివాదాస్పద వ్యాఖ్యలు చేసింది. అసలు స్టార్ హోదాలో ఉండే సుచిత్ర ఇలా అవ్వటానికి గల కారణమేంటి? దీని వెనక ఎవరున్నారు? నిజంగా త్రిషానే ఆ ఫోటోలు ఇచ్చిందా? తెలుసుకుందాం. కోలీవుడ్, టాలీవుడ్, బాలీవుడ్ భాషతో సంబంధం లేకుండా సినీ సెలబ్రిటీలపై సంచలన ఆరోపణలతో వార్తల్లో నిలబడుతున్నారు సింగర్ సుచిత్ర. ఇక సుచిత్ర దెబ్బకు ఎప్పుడు ఎవరి గుట్టు బయటపడుతుందోనని భయపడిపోతున్నారు సెలబ్రిటీలు. ఒకప్పుడు కాస్టింగ్ కౌచ్, ఆ తర్వాత మీటూ, ఇప్పుడు తాజాగా suchi leaks సినీ ఇండస్ట్రీ వణికిపోతోంది. suchi leaks పేరిట సింగర్ సుచిత్ర రేపిన దుమారం అంతా ఇంతా కాదు. కోలీవుడ్ ఇండస్ట్రీలో suchi leaks పేరిట 2017లో తన ట్విట్టర్ అకౌంట్ ద్వారా top heroines, top heroes, singers, actors private photos leak చేసి సంచలనం సృష్టించారు. suchi leaks పేరిట తన సోషల్ మీడియా హ్యాండిల్స్ ద్వారా చాలా మంది స్టార్ సెలబ్రిటీస్కు సంబంధించిన ప్రైవేట్ వీడియోలు, ఫోటోలను విడుదల చేసి తీవ్ర దుమారం సృష్టించింది. ఇందులో Dhanush, Andrea, Amala Paul, Trisha, Hansika, Amy Jackson, Anirudh, singer Chinmayi, Rana వంటి చాలా మంది ఫొటోస్, వీడియోస్ లీక్ చేసింది. suchi leaks తర్వాత సుచిత్ర జీవితం అస్తవ్యస్తమైపోయింది. ఆమె ఒక పిచ్చిదనే ముద్రవేసి ఇండస్ట్రీ నుంచి బ్యాన్ చేశారు. ఆ తర్వాత భర్త కార్తీక్ కుమార్ విడాకులు ఇచ్చి విడిపోయాడు. ఈ ఇన్సిడెంట్స్ తర్వాత సుచిత్ర అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. కానీ మళ్లీ ఇన్నాళ్లకు ఆమె నిద్రలేచారు. సెన్సేషనల్ కామెంట్స్ చేస్తూ కోలీవుడ్ ఇండస్ట్రీలో మరోసారి తుఫాను రేపుతోంది. తన భర్త కార్తీక్ కుమార్ గే అని, స్టార్ హీరో ధనుష్ భార్య హీరోయిన్ త్రిష, వనితా విజయ్ కుమార్, బైల్వాన్ రంగనాథులపై సుచిత్ర సంచలన వ్యాఖ్యలు చేశారు. అక్కడితో ఆగకుండా కమల్హాసన్ ట్రాన్స్జెండర్ అని, పార్టీలో డ్రగ్స్ సప్లై చేస్తారని కామెంట్ చేసింది. గతంలో హీరో ధనుష్ తనను బలవంతంగా కౌగిలిలో బంధించి లైంగిక వేధింపులకు గురిచేశాడని చెప్పింది. ఈసారి ధనుష్, ఐశ్వర్య ఇద్దరిపై కామెంట్స్ చేసింది. ధనుష్, ఐశ్వర్య ఒకరినొకరు మోసం చేసుకున్నారు. ధనుష్ ఒక గే. అర్ధరాత్రి 3 గంటల వరకు మగవాళ్లతో పార్టీలు చేసుకుంటారు. వైవాహిక జీవితంలో ఉండి కూడా ఐశ్వర్య మరో వ్యక్తితో డేటింగ్ చేసేది. ఇక ధనుష్కైతే చాలా అఫైర్స్ ఉన్నాయి. అతనొక గే, డ్రగ్స్కు బానిస కాబట్టే ఐశ్వర్య విడాకులు తీసుకోవాలని డిసైడైందని సుచిత్ర అన్నారు.
ధనుష్ ఒక మంచి తండ్రి, కానీ ఐశ్వర్య మంచి తల్లి కాదు అంటూ కామెంట్ చేసింది. ఇప్పుడు కమల్ హాసన్ని టార్గెట్ చేసిన సుచిత్ర మొదట కమల్ తన పార్టీలలో కొకేన్ వాడుతున్నారని ఆరోపించింది. ఆ తర్వాత కమల్ ట్రాన్స్జెండర్ అని, అందుకే చుడీదార్ కుర్తాలు ఎక్కువగా వేసుకుంటారని కామెంట్ చేసింది. తమిళ బిగ్ బాస్లో పాల్గొన్న మాయా అనే ట్రాన్స్జెండర్లకు ఇచ్చిన ఇంటర్వ్యూలో కమల్ హాసన్పై కామెంట్స్ చేసింది. ఆయన నటించిన విశ్వరూపం సినిమాలో క్లాసికల్ డాన్స్ చేస్తుండగా ఆయన ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్ ట్రాన్స్జెండర్స్ మాదిరిగానే ఉంటాయి. పైగా ఆ సీన్లో ఆయన వైట్ డ్రెస్తో పాటు చుడీదార్ లాంటివి ధరిస్తారు. కమల్ నిజ జీవితంలోనూ అలాంటి దుస్తులే ఎక్కువ ధరిస్తారు. బిగ్ బాస్ హోస్ట్ చేస్తున్న సమయంలో కూడా ఇలా కుర్తా, చుడీదారే వేసుకున్నారు. చాలాసార్లు ఆయనను గమనించాను కాబట్టి చెబుతున్నాను అంటూ సుచిత్ర సంచలన కామెంట్స్ చేసింది. సినీ ఇండస్ట్రీలో ప్లేబాయ్ అనే రూమర్ కమల్ హాసన్కు ఉంది. ఎందుకంటే ఆయన నటించిన దాదాపు అందరి హీరోయిన్స్తో ఆయనకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయనే టాక్ ఉంది. 66 ఏళ్ల లేటు వయసులో కూడా కమల్ తన ప్రేమ జీవితం కారణంగా ఇప్పటికీ వార్తల్లో ఉంటారు. కమల్ జీవితంలో ఒకప్పటి స్టార్ నటి Srividya, classical dancer Vani Ganapathi, heroine Sarika, Simran, Gautami ఇలా చెప్పుకుంటూ పోతే చాలా పెద్ద లిస్టే ఉంది. కమల్ కెరియర్ స్టార్టింగులో నటి శ్రీవిద్యతో చాలా క్లోజ్గా మూవయ్యారు. అయితే శ్రీవిద్య కమల్ కంటే 2 ఏళ్లు పెద్దది. అయినా సరే ఇద్దరూ ప్రేమలో పడ్డారు. కానీ అనూహ్యంగా కమల్ వాణి గణపతిని లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. 1978లో వీరిద్దరి పెళ్లి జరగగా 1988లో కమల్ జీవితంలోకి సారిక రావటంతో పరిస్థితులు మారాయి. సారికతో మరొకసారి కమల్ ప్రేమలో పడ్డారు. ఇక పెళ్లికాకముందే సారిక శృతిహాసన్, అక్షరహాసన్కి జన్మనివ్వటంతో అప్పట్లో కమల్ హాసన్పై పలు విమర్శలు వినిపించాయి. దీంతో సారికను 1988లో వివాహం చేసుకున్నారు. సారికను పెళ్లి చేసుకున్న తర్వాతే అంటే 2002లో వాణితో విడాకుల కోసం కమల్ అప్లై చేశారు. కనీసం ఇప్పుడైనా కమల్ సారికతోనే జీవితాంతం ఉంటారు అని అంతా అనుకున్నారు. కానీ 2004లో వీరిద్దరూ డివోర్స్ తీసుకున్నారు. సారిక విడిపోవటానికి కారణం కమల్ హీరోయిన్ సిమ్రాన్తో ప్రేమలో పడటం వల్లే అన్న రూమర్స్ ఉన్నాయి. ఈ టైంలోనే వరుసగా సిమ్రాన్తోనే సినిమాల్లో యాక్ట్ చేశారు కమల్. కానీ ఇద్దరి మధ్య ఏం జరిగిందో కానీ బ్రేకప్ అయిపోయారు. ఇక సిమ్రాన్ తర్వాత కమల్ నటి గౌతమితో ప్రేమలో పడ్డారు. ఆమెతో లివ్ ఇన్ రిలేషన్షిప్ కూడా మెయింటైన్ చేశారు. దాదాపు 10 ఏళ్లు కలిసే ఉన్నారు. కానీ మనస్పర్ధలు రావటంతో 2016లో సెపరేట్ అయిపోయారు. ఆ తర్వాత నటి పూజా కుమార్తో రిలేషన్షిప్పులో ఉన్నట్టు వార్తలు వచ్చాయి. ఇంతమందితో రొమాన్స్ చేసిన కమల్ని సుచిత్ర ట్రాన్స్జెండర్ అని చెప్పటంతో అందరూ ఆశ్చర్యపోయారు. సుచిత్ర ఇలా మాట్లాడటంతో వెంటనే సోషల్ మీడియాలో చర్చలు మొదలయ్యాయి. నిజంగానే ఆమె మానసిక స్థితి సరిగ్గా లేనట్టు ఉంది. అందుకే నోటికి వచ్చింది వాగుతుందని తెగ కామెంట్స్ పెడుతున్నారు. ఆమె మాజీ భర్త సైతం ఆమె మెంటల్ కండిషన్ సరిగ్గా లేదని, అందుకే ఇలా పిచ్చి పిచ్చిగా వాగుతోందని ఎవరూ పట్టించుకోకండి అంటూ ఓ వీడియోను కూడా రిలీజ్ చేశారు. కోలీవుడ్, టాలీవుడ్ సెలబ్రిటీస్ అయిపోయారని అనుకుందో ఏమో, ఈసారి బాలీవుడ్ని కెలికింది సుచిత్ర.
ఏకంగా King Khan Shahrukh Khan, star producer Karan జోహర్లని తన లీక్స్లోకి లాగింది. వారిద్దరూ గే అని సుచిత్ర ఆరోపించింది. తన మాజీ భర్త కార్తీక్ కుమార్ గే అని, ఆయన లండన్లో కరణ్, షారూఖ్లతో గే ఎన్కౌంటర్ జరిగిందని అలిగేషన్స్ చేసింది. చాలా మంది బీటౌన్ పెద్దలు ఎక్కువగా గే సెక్స్ను చట్టబద్ధం చేసిన దేశాలకే వెళ్తుంటారని సుచిత్ర కామెంట్ చేసింది. అయితే సూపర్ హిట్ సాంగ్స్తో మ్యూజిక్ లవర్స్ని ఉర్రూతలూగించిన సుచిత్ర ఇలా అయిపోవటానికి కారణం hero Dhanush, star music director Anirudh కారణమనే ఆరోపణలు ఉన్నాయి. సుచిత్రకి ధనుష్ అండ్ అనిరుధ్ ఓ పార్టీలో వైన్ తాగించి సెక్సువల్గా యూజ్ చేసుకొని, దాన్ని వీడియో తీసి బ్లాక్మెయిల్ చేశారని, వారి టార్చర్ తట్టుకోలేకే సుచిత్ర వారి ఫోన్లు హ్యాక్ చేయించి సినీ ఇండస్ట్రీలో ప్రముఖుల బండారం ప్రజలకు తెలిసేలా చేసింది అనే వార్తలు మొదలయ్యాయి. ముఖ్యంగా suchi leaks పేరుతో విడుదల చేసిన ఫోటోలన్నీ త్రిషనే ఇచ్చిందని ఆమె చెప్పడంతో ఇప్పుడు ఆ వ్యాఖ్యలు దుమారం రేగుతున్నాయి. suchi leaks పేరుతో వచ్చిన అన్ని ఫోటోలూ త్రిష ఇచ్చినవే. కానీ ఆ ఫోటోలు నెట్టింట వైరలయ్యాక నేను హర్టయ్యాను అంటూ త్రిషనే జనాలకు ట్వీట్ చేసేది. త్రిష ఒక బిచ్ అని సింగర్ సుచిత్ర సెన్సేషనల్ కామెంట్ చేసింది. ఇక అశ్లీల చిత్రాల షూటింగ్ కోసం వనితా విజయ్ కుమార్ ఇంటిని తమిళ నటుడు బైల్వాన్ ఉపయోగించాడని సుచిత్ర తెలిపింది. ఒక బంగ్లాను వనితకు తన సన్నిహితులు ఇస్తే దానిని నటుడు బైల్వాన్కు ఆమె ఇచ్చినట్టు suchi తెలిపింది. అయితే ఆ బంగ్లాను అశ్లీల చిత్రాల షూటింగ్ కోసం వాడినందుకే సీల్ వేశారని సుచిత్ర పేర్కొంది. బైల్వాన్ అందరి గురించి కామెంట్లు చేస్తాడు. కానీ వనిత గురించి మాత్రం ఎక్కడా మాట్లాడరు. దీనికి కారణం ఈ బంగ్లా కథే అంటూ suchi చెప్పింది. ఇలా సుచిత్ర రోజుకొకరిని టార్గెట్ చేస్తూ ఒక్కొక్క స్టార్ సెలబ్రిటీ గురించి వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తుంది. మరి ఈమె నెక్స్ట్ టార్గెట్ ఎవరో ఏంటో?